Japan ఇటీవలే ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ను ప్రవేశపెట్టింది. దీని వేగం మూడు వందల పంతొమ్మిది టీబీపీఎస్ పర్ సెకండ్. అంటే మీరు ఒక సెకండ్లో యాభై వేల సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది చైనాలోని హాంగ్జోలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద నివాస భవనం, అంటే అపార్ట్మెంట్. ఈ బహుళ అంతస్తుల భవనంలో మూడు వేలకు పైగా కుటుంబాలు నివసిస్తున్నాయి. ఒక డ్యూరాసెల్ బ్యాటరీ లీక్ అయ్యి మీ పరికరం నాశనం అయినట్లయితే మీరు డివైజ్ని వారికి పంపితే ఆ పరికరాన్ని కంపెనీ భర్తీ చేస్తుంది. ఇది నిజం. దాదాపు డెబ్బై శాతం మంది వ్యక్తులు హిప్నిక్ కుదుపునకు లోనై ఉంటారు. ఇది మీరు నిద్రపోతున్నప్పుడు అకస్మాత్తుగా మేలుకునే అనుభూతిని కలిగిస్తుంది. అదేవిధంగా మీరు నిద్రలో పడిపోయినట్లు కూడా అనిపిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద డైమండ్ మూడు వేల నూట ఆరు క్యారెట్లు కలిగిన కలినన్ డైమండ్ ఆఫ్రికా నుండి ఇంగ్లాండ్కు రవాణా చేసేటప్పుడు దాన్ని అత్యంత భద్రతతో కూడిన ఓడలో లాంఛనంగా బంధించారు. అయితే అది ఒక రాయి. నిజమైన వజ్రాన్ని కేవలం రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించబడింది. ఒక పాప తన తండ్రి పుట్టినరోజు సందర్భంగా ఒకరోజు సెలవు ఇవ్వాలని గూగుల్కు లేఖ రాసింది. అయితే గూగుల్ ఆ లేఖకు ప్రత్యుత్తరం పంపించింది. వడ్రంగి పిట్ట యొక్క నాలుక చాలా పొడవుగా ఉంటుంది. అది చెట్టును కొట్టేటప్పుడు మెదడుకు ఎలాంటి హాని కలగకుండా దాని పుర్రె చుట్టూ అది చుట్టుకుని ఉంటుంది. ఎలక్ట్రిక్ ఈల్ చేప పది ఎలక్ట్రికల్ బల్బులను వెలిగించేంత విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. దీన్ని తాకిన వాళ్ళు కొన్ని సందర్భాల్లో చనిపోయే ప్రమాదం కూడా ఉంది. అవతార్ చిత్రంలో మీరు చూసిన తేలియాడే హల్లెలూయా పర్వతాలు భూమిపై ఉన్న ఒక నిజమైన ప్రదేశం ప్రేరణతో రూపొందించబడింది. చైనాలో జాంగ్జియాంగ్ నేషనల్ పార్క్లో ఇవి ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ పెయింటింగ్ నలభై ఆరు పాయింట్ ఐదు మిలియన్ల డాలర్లకు విక్రయించబడింది. భారతదేశానికి చెందిన వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ మిథున్ చిరుతపులి మరియు ప్యాంథర్ జంటను చిరుతపులి నీడలా పర్ఫెక్ట్ పొజిషన్లో బంధించాడు. మీరే చూడండి. ఒక మెరుపు సూర్యుడి కంటే ఐదు రెట్ల ఎక్కువ వేడిమి కలిగి ఉంటుంది. చైనాలోని త్రీ గోర్జెస్ డ్యామ్ చాలా పెద్దది. అది భూమి యొక్క భ్రమణాన్ని నియంత్రించే స్థాయిలో ఉందంటే అది ఎంత పెద్దదో ఆలోచించండి. ఈ విషయం నాసా ధృవీకరించింది. వంద సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరూ గుర్రాలను కలిగి ఉండేవారు. ధనవంతుల వద్ద మాత్రమే కార్లు ఉండేవి. నేడు ప్రతి ఒక్కరి దగ్గర కార్లున్నాయి మరియు ధనవంతుల వద్ద మాత్రమే గుర్రాలున్నాయి. స్వీడన్ ప్రభుత్వం మొట్టమొదటి ఈవీ రోడ్లను ప్రవేశపెట్టింది. వీటి ప్రత్యేకత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఆ రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా రీఛార్జ్ చేయబడతాయి.